ఎప్పుడూ ఏదో మాట్లాడుతూ కాంట్రవర్సీ క్రియేట్ చేసే Ram Gopal Varma మరోసారి నిప్పు రాజేశాడు. తాను పైరసీ సినిమాలు చూస్తానని RGV స్వయంగా వెల్లడించాడు. కొన్నిసార్లు థియేటర్కి వెళ్తానని, అలాగే మూవీ రూల్స్లో కూడా సినిమాలు చూస్తానని చెప్పాడు. ఆడియన్స్ ఎప్పుడు కూడా the best థింగ్ని తక్కువ ధరలో వచ్చే వాటికి ప్రిఫర్ చేస్తారని, అది తక్కువ టైంలో రావాలని అనుకుంటారని, అలాంటి సమయంలో టెక్నాలజీ అవైలబుల్లో ఉన్నప్పుడు వారిని ఆపడం ఇంపాసిబుల్ అన్నాడు RGV. పైరసీని ఆపండి, ఇండస్ట్రీని చంపేయకండి అనే మాటలు పెద్ద వర్తున్న మాటలు కాదని, పైరసీ సినిమాలు చూడకపోవడం వల్ల వారికి ఇప్పుడు వచ్చే డబ్బుల కన్నా కాస్త ఎక్కువ డబ్బులు మాత్రమే వస్తాయని, దానివల్ల పెద్దగా ఒరిగేదేం లేదన్నారు. మీకు వచ్చే ముప్పై కోట్ల కన్నా ఇంకా ఎక్కువగా ఎనభై కోట్లు రావాలనుకునేటప్పుడు వారి జేబుల నుంచి ఎందుకు పెడతారని ప్రశ్నించాడు. ఫండమెంటల్గానే అది పెద్ద మిస్టేక్ అన్నాడు RGV. Piracy మూవీస్ అందరు చూస్తారని, కానీ తాను మాత్రమే బయటకు చెప్తున్నానన్నాడు. అయితే గతంలో ఓ ఇంటర్వ్యూలో RGV అన్న ఈ మాటలు ibomma ravi అరెస్టు జరిగిన తరుణంలో ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. అంతేకాదు, సినిమాలోకి రాకముందు ఓ వీడియో షాప్ నడిపే RGV ఓ మూవీని పైరసీ చేసి జైలుకు కూడా వెళ్ళొచ్చాడు. ఈ విషయాన్ని కూడా ఆర్జీవీనే స్వయంగా వెల్లడించాడు.